హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016 అలాగే 6016లకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో ఈ 4016 6016 చేయూత పథకం ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ ఎప్పుడు రాబోతుంది అనే అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక ప్రశ్న, జూలైలో అందాల్సిన ఆసరా పెన్షన్ అందిందా అందలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే దీనికి సంబంధించి నిన్న ఒక వీడియో వైరల్ అయింది, దానికోసం అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక రెండో విషయం ఏంటి అంటే, ఎప్పుడు ఏ వారంలో ఈ ఆసరా పెన్షన్లు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? మొదటి వారంలో ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేదంటే నాలుగో వారంలో ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? సో చాలామంది మూడో వారంలో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మీకు ఏ వారంలో ఈ ఆసరా పెన్షన్లు అందిస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి, మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ను ఓపెన్ చేసుకొని చూడండి. మీ తోటి వారి అభిప్రాయాలు కూడా ఏ విధంగా ఉన్నాయనేది తెలియడానికి ఆస్కారం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈరోజు ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ఒక నెల ఆ పెన్షన్ ఎగ్గొట్టిన గత సర్కార్ అని చెప్పేసి నిన్న అసెంబ్లీలో మంత్రి సీతక్క గారు పూర్తి స్థాయిలో వీళ్ళకి సంబంధించి సమాచారం అందించారు. బీఆర్ఎస్ సర్కార్ 2020 జూలై నెలలో ఆసరా పెన్షన్ ఇవ్వలేదని చెప్పేసి సో మంత్రి సీతక్క గారు అన్నారు అనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు అనమాట. అలాగే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 5వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. స్వచ్ఛదనం అలాగే పచ్చదనం అనే కార్యక్రమానికి ఈ శ్రీకారం చుట్టబోతున్నారు. అలాగే అంగన్వాడీ టీచర్లకు అలాగే హెల్పర్లకి సంబంధించి 2 లక్షల రూపాయలు బెనిఫిట్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక స్పష్టమైన సమాచారాన్ని వాళ్ళు అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న ఒక మహిళ ఆసరా పెన్షన్ 4016లకి సంబంధించి ఏమో కానీ నాకు ఇంకా 2000 రూపాయల ఆసరా పెన్షన్ నాకు అందలేదు అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారిని ఒక ఘాటైన విమర్శలు చేశారు అనే అంశంతో నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట మొత్తానికి. సో మహిళ ఆగ్రహం, 2 నెలల పెన్షన్ లేవని మహిళ ఆగ్రహం వ్యక్తం చేసిందనే అంశంపై ఈ కథనం కూడా చూసుకోవచ్చు. అయితే అందాల్సిన 2016 కావచ్చు, 4016 జూలైకి సంబంధించి అందాయా అందలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మొత్తానికి ఈరోజు ఆసరా పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు రానున్నాయనేది కనుక చూసుకున్నట్లయితే, మరికొన్ని రోజులలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అనేవి ఇవ్వబోతున్నారు. బహుశా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి జాబితా అయితే రాబోతుంది. మరి పెంపు ఎప్పుడు ఉండబోతుందంటే ఆగస్టులో పెంపు ఉంటే మాత్రం ఖచ్చితంగా బడ్జెట్ వివరాలను దృష్టిలో పెట్టుకొని విశ్లేషణతో మాత్రం 2025లోనే పెంపు చేసిన డబ్బులని లబ్ధిదారులకు అందించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి ఇవాళ ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు చూశారు. సో మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ రాష్ట్ర ప్రభుత్వం నుండి వెలువడే పథకాలకి సంబంధించిన సమాచారాలు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని అందరూ లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. వీలైతే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.